హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ బయట అటు కోల్డ్ స్టోరేజ్ ఏసీలలో కానీ చుట్టూరు పక్కల గూడెలలో కానీ ఈరోజు నాన్ ఏసీ మిర్చి రకాలు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, రకాలు ఎట్టుండయి, క్వాలిటీలు ఎట్టుండయి, పోతే ఏసీ సరుకులు ఏసీలకు సంబంధించి లోపల స్టాకులు అమ్మకాలకి ఏ రకాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగుండయి, వాటి ధరలు ఎలాగుండయి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం డేట్ చూసుకుంటే మే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. సరుకులైతే నాన్ ఏసీ సరుకులైతే కొద్దో గొప్ప మాత్రమే వస్తున్నాయండి, భారీగా సరుకులు అయితే రావట్లేదు. ఏసీలకు సంబంధించి ఒకటి రెండు మూడు నాలుగు రకాలు అంటే దగ్గర దగ్గరగా రెండు మూడు నాలుగు రకాలు అయితే అమ్మకాలు అయితే పెడతాం జరుగుతుంది. కొంతమంది రైతులు అమ్ముతున్నారు, కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదండి. మార్కెట్ చూస్తానికి పెడుతున్నారు కొంతమంది రైతులు. మామూలుగా ఊర్ల నుంచి వచ్చి సరుకులు ఎలా క్వాలిటీ సరుకు ఎలాగుంది ధర చూద్దామని చెప్పేసి ఊరక పెట్టుకుంటున్నారు. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదండి. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు లైక్ చేయటం మర్చిపోద్దండి. రైతు సోదరులకి నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. సెలవులైనా సరే రైతుల కోసం మొత్తం కూడా దగ్గర దగ్గరగా ఏడెనిమిది కిలోమీటర్లు కూడా తిరిగి గూడాల చుట్టూ ఏసీల చుట్టూ తిరిగి రిపోర్ట్ ఇస్తున్నాను. గమనించి ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ దొరుకు చూద్దాం. ముందు ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే Teja thirty four double five three one Syngenta Byadgi Romi two six ఈ రకాలైతే పెట్టారండి. ఎక్కువగా భారీగా ఏం పెట్టలేదు, కొద్ది గొప్ప పెట్టారు. తేజ చూసుకుంటే బెస్ట్లు చూశాను, పంతొమ్మిది వేలు దాకా జరిగినాయి. థర్టీ ఫోర్లు కూడా బెస్ట్లే అండి, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు దాకా, పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల లోపల అడుగుతున్నారు. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదండి. రైతులు తెలియడం కోసం కొన్ని మిర్చి రకాలు కూడా అటు నాన్ ఏసీ రకాలకు సంబంధించి ఏసీ రకాలకు సంబంధించి వీడియోలు కూడా తీయటం జరిగింది. చూడండి నెక్స్ట్ వీడియో. తర్వాత సింజెంటా బ్యాడ్కి పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు ఏసీ. రోమి టూ సిక్స్ కూడా పదిహేడు వేల దాకా అయితే అడిగారు, ఇవ్వట్ల, కొంతమంది ఇస్తున్నారు. ఇవన్నీ ఏసీలకు సంబంధించి నేను చూసినంత వరకు. ఇంకా నాన్ ఏసీకి సంబంధించి తేజ చూసుకుంటే లోయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ రావు, ఉండోట్లలో బెస్ట్ ఆ టైప్ వస్తున్నాయి. అవి కూడా కందుకూరు వైపు, గిద్దలూరు వైపు అండి. మన దేశవాళీ తేజాలు అయితే పన్నెండు వేల నుంచి పదిహేను పదిహేను వేల ఐదు వందలు అంటే మీడియం బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల బెస్ట్లు. కందుకూరు వైపు వచ్చినాయి కొంచెం క్వాలిటీ పరంగా అటు బెస్ట్ ప్లస్లు పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు జరుగుతున్నాయి తేజాలు.
ఇంకా థర్టీ ఫోర్లు అయితే ఎనిమిది వేలు కానించి పదమూడు పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. ఎనిమిది వేలు కానించి మొదలై దేశవాళీ మన నానేసి రకాలు పదమూడు పదమూడు వేల దాకా, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఇంకా తర్వాత బంగారం బుల్లెట్. బంగారం నాకైతే పెద్దగా ఇగురు పిక్కలు కనపడేయండి, ఎనిమిది తొమ్మిది. అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా క్వాలిటీల ప్రకారంగా సీడ్ రకాలైతే అటు సీడు కానీ బ్యాడిగి రకాలు కానీ అన్ని రకాలు కూడా ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా ఈ మీడియం మీడియం బెస్ట్లు ఈ రకాలే జరుగుతున్నాయండి. ఎక్కడన్నా క్వాలిటీ ఉంటే దాని తగ్గ ధర దానికి జరుగుతుంది. బుల్లెట్ కూడా అటు ఏడు వేలు కానించి అంటే మీడియం ఇగురు పిక్కలు బాగా చిన్న సైజు కొద్దిగా శుద్ధంగా ఉంటే ఎనిమిది వే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు దాకా వేస్తానంటే అంటే మీడియం బెస్ట్లు. తర్వాత రకాలు వచ్చేసి రోమి టూ సిక్స్గా ఇగురు పిక్కలు వచ్చినాయి, పన్నెండు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. షార్కులు అయితే కనపడలేదు కానీ ఆరుమూరులు అయితే క్వాలిటీని బట్టి బెస్ట్లు వరకే కనపడ్డాయి. నానేసి ఎనిమిది వేలు కాంచి మొదలయ్యి పన్నెండు వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు, పన్నెండు క్వాలిటీని బట్టి. అవి కూడా క్వాలిటీని బట్టి అయితే అటు మీడియం మీడియం బెస్ట్లు, లో మీడియాలు కాకుండా లో మీడియాలు అయితే ఏడు వేలు ఎనిమిది వేలు అటు జరుగుతున్నాయి. ఒక మాదిరిగా మీడియం మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు పన్నెండు వేలు బెస్ట్లు దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, నాకు టూ సెవెంటీ త్రీ అయితే మార్కెట్లో గూడెలలో కనపడలేదు కానీ కుబేరా మాత్రం అక్కడక్కడ ఏడు వేలు కాంచి పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లే క్వాలిటీ ఉన్న మిర్చి. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే అటు ఎనిమిది తొమ్మిది పదివేలు మీడియం మీడియం బెస్ట్లు. ఎనిమిది వేలు కానించి మీడియం అయితే తొమ్మిది నుంచి పది దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. ఏసీలు పెట్టారు కానీ అక్కడక్కడ అడగలేదండి ఎవరు కూడా. క్వాలిటీలు ఒకటి రెండు చోట్ల పెట్టారు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అడగలేదు. నిన్నైతే బెస్ట్ ప్లస్ బెస్ట్ క్వాలిటీ అయితే పెట్టారు కానీ పదిహేడు వేలు దాకా అయితే రైతు ఇవ్వలేదు. తర్వాత వచ్చి సింజెంటా బ్యాడ్కి నాన్ ఏసీకి సంబంధించి సింజెంటా బ్యాడ్కి అటు ఎనిమిది వేలు కానించి పదకొండు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు కానించి మీడియాలు జరిగితే పదివేలు దాకా మీడియం బెస్ట్లు అయితే పదకొండు పదకొండు వేల దాకా జరిగినాయి. కొన్ని నాన్ ఏసీ రకాలు కూడా వీడియో తీయడం జరిగింది రైతుల కోసం, చూడండి. తర్వాత ఇంకా మనకి సువర్ణ లేదు, టూ జీరో ఫోర్ త్రీ అక్కడక్కడ వెళ్తున్నాయి కానీ కొంచెం నల్లగాయలు తగలటం వల్ల తొమ్మిది వేలు కానించి పదకొండు పదకొండు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్ అక్కడ దాకే ఉన్నాయండి. ఆ పైన క్వాలిటీలు మెయిన్ ఇవి ఇట్లా ఉన్నాయి. తర్వాత రకాలు కర్నూలు డీడీ వచ్చేసి కర్నూలు అయితే రెండు మూడు బండ్లు బొలేరోలు రావడం జరిగింది అటు నుంచి. కాకపోతే క్వాలిటీ ఉన్నట్ల ఈ మీడియం మీడియం బెస్ట్లే వస్తున్నాయి. అవి కూడా ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి. పదివేలు క్వాలిటీ కూడా కొంచెం మెతకర మెతకలు నల్లగాయలు తగులుతున్నాయండి. తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ మీడియం మీడియం బెస్ట్లే.
ఎక్కువగా క్వాలిటీ ఉండట్లేదు. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా ఇగురు పిక్కలే కనపడుతున్నాయండి దేశవాళీ. అవి కూడా ఎనిమిది వేలు కానించి మీడియం రకాలు జరిగితే, మీడియం బెస్ట్లు అయితే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి అక్కడక్కడ గూడెలలో, అక్కడక్కడ మాత్రమే. టోటల్గా అయితే నాన్ ఏసీ తగ్గుకుంటూ వస్తుందండి. కొద్ది గొప్ప నిన్న ఇవాళ కొంచెం ఏసీలు నాలుగైదు రకాలు పెడుతున్నారు. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఆ కందుకూరు వైపు, గిద్దలూరు, కందుకూరు అటువైపులే వస్తున్నాయి. అవి కూడా ఎనిమిది వేలు కానించి మొదలయ్యి పన్నెండు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు కానించి పదివేలు మీడియం, లో మీడియం అయితే ఎనిమిది వేలు జరుగుతున్నాయి. మీడియం అయితే తొమ్మిది వేలు కాంచి పది, మీడియం బెస్ట్లు అయితే పది కాంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఆ పైన క్వాలిటీలు ఉన్నట్టు ఉండ క్వాలిటీలు మనం ధరలు చెప్పుకునేవి కూడా ఉండ క్వాలిటీలు ధరలు చెప్పుకుంటున్నాం. లేని క్వాలిటీలు మనం చెప్పలేమండి. మార్కెట్ కూడా ఉండే వరకే. ఇవ్వండి ఎల్లో మిర్చి అయితే మొత్తం కూడా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. ఎల్లో మిర్చి అయితే నాకేం కనపడలేదండి. ఇంకా ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి. తాళైతే ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాళైతే అక్కడక్కడ ఏసీలు కూడా పెట్టారండి. త్రీ థర్టీ ఫోర్ తాలు ఎనిమిది వేలు కానీ ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా త్రీ థర్టీ ఫోర్ తాలు జరుగుతున్నాయి. నాన్ ఏసీకి సంబంధించి అయితే అటు నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు కానించి ఏడు వేలు దాకా, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు దాకా జరుగుతాయి. సీడ్ రకాలు కూడా అదే పరిస్థితి అండి. తాలు కూడా అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. తేజ తాలు విషయానికి వస్తే కొంచెం రంగు తక్కువ తాలు, రంగు తక్కువ తాలు మెతక తాలు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరిగితే, తొమ్మిది వేలు కానించి పదివేలు కొంచెం ఒక మాదిరి బెస్ట్ తాలు. బాగా రంగులు ఉంటే కనుక పదివేలు పైన, పదకొండు వేలు లోపు, పదకొండు ఇంకా సూపర్ కలగలుపులు అయితే దాని దగ్గర ధర దానికి ఉంటుందండి. ఈరోజైతే మంగళవారం నాడు మార్కెట్ చుట్టూ గుంటూరు చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లలో కానీ గూడెల్లో కానీ ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.